హాయ్ అండి, నమస్తే. దీపావళి పండక్కి కార్తీక మాసం అంతా కూడా మనము ఎక్కువగా దీపాలను వెలిగిస్తుంటాము. ఈ దీపావళి పండగ రోజు దీపాలు చేతులు కాల్చుకోకుండా, బట్టలపై ఎలాంటి నూనె మరకలు పడకుండా చాలా ఈజీగా పిల్లలు కూడా ఈజీగా దీపం వెలిగించేలాగా నెయ్యి ఒత్తులను ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఈ నెయ్యి ఒత్తులను చేయడానికి నెయ్యి లేదా వనస్పతిని కానీ తీసుకోండి. నెయ్యి చాలా రేటు ఎక్కువగా ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ వనస్పతిని తీసుకుంటున్నాను. ఇంకా ఇందులోకి మనము చిన్నవైతే రెండు క్యాండిల్స్ని, పెద్దవైతే ఒక క్యాండిల్ని తీసుకోండి. క్యాండిల్ని ఎక్కువగా వేసుకోకండి. క్యాండిల్ చివర్లో కాలేటప్పుడు మనకు ఒకలాంటి స్మెల్ వస్తుంది. మళ్ళీ దీపం పూర్తిగా వెలగకుండా కిందికి కారిపోతుంది కదా, అలా కారకుండా ఉండడం కోసం క్యాండిల్ని కొద్దిగానే వేసుకోండి. అలాగే ఇందులో మనము పచ్చ కర్పూరాన్ని లేదా మామూలు కర్పూరాన్ని కానీ తీసుకోవాలి. నెయ్యి వత్తులను చేసుకోవడం కోసము పువ్వొత్తులను తీసుకోవాలి. పువ్వొత్తులు మరీ చిన్నగా ఉంటాయి కదా, ఇంకా ఇవి స్టిఫ్గా నిలబడవు. ఇవిగా నిలబడడానికి చాలాసేపు వెలిగించడానికి వత్తికి ముందు కొంచెం కాటన్ను పెట్టుకుంటూ వత్తిని స్టిఫ్గా చేయాలి. ఇలా వత్తులన్నింటిని కూడా మనం ముందుగానే కొంచెం కాటన్ని ముందు వైపు చేర్చుకుంటూ ఇలా రౌండ్ రౌండ్గా చేసుకుంటే వత్తి బాగా స్టిఫ్ అయిపోతుంది. అలాగే మనము వత్తులన్నింటినీ ముందుగా తయారు చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ నేను వత్తులన్నింటినీ ఇలా స్టిఫ్గా తయారు చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు మనము నెయ్యి వత్తులను తయారు చేసుకోవడం కోసము క్యాండిల్ కొంచెం కరిగేదాకా మనము నెయ్యిని కొంచెం వేడి చేసుకోవాలి. వేడి కొంచెం చల్లారిన తర్వాత ఇలా ఒక ఐస్ ట్రేలో కానీ లేదంటే చిన్న చిన్న బౌల్లో కానీ మనం తయారు చేసుకున్న ఈ పువ్వొత్తులను ఒక్కొక్కటిగా పెట్టుకుంటూ మనము కరిగించుకున్న నెయ్యిని ఇందులో వేసుకోవాలి. మనము నెయ్యిని వేస్తూ ఉంటే వత్తి అటు ఇటు కదులుతుంది. మనము వత్తిని నెయ్యిలో ఇలా డిప్ చేసుకుంటూ పెట్టుకుంటే మనము దీపం వెలిగించేటప్పుడు చాలా ఈజీగా వెలుగుతుంది. లేదంటే వత్తుల పైనుండైనా సరే మనము నెయ్యిని మెల్లగా వేసుకోవాలి. ఇలా పెట్టుకున్న వత్తులన్నింటిలో మనము నెయ్యిని నింపుకోవాలి. ఇది మనం వేస్తూ ఉంటేనే తొందరగానే ఇది హార్డ్ అయిపోతుంటుంది. హార్డ్ అయ్యే టైంలో మనము మళ్ళీ వత్తిని మధ్యలోకి జరుపుకుంటే సరిపోతుంది. ఇది బయట పెట్టితే ఒక పది పదిహేను నిమిషాల్లో గట్టిగా అవుతుంది. లేదంటే మీరు ఫ్రిడ్జ్లోనైనా సరే ఒక పది నిమిషాలు పెడితే చాలా హార్డ్గా అయిపోతుంది. ఒకరోజు మనము ఇలా తయారు చేసుకొని పెట్టుకుంటే ఈ కార్తీక మాసం అంతా కూడా మనము హ్యాపీగా తులసి చెట్టు ముందు కానీ రావి చెట్టు ముందు కానీ మనము వత్తులను ఈజీగా వెలిగించుకోవచ్చు. చూడండి, నెయ్యి హార్డ్గా అయ్యే టైంలో ఇలా సెంటర్లోకి పెట్టుకోవాలి. ఇలా కొంచెం హార్డ్ అవ్వంగానే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత చూడండి, వత్తులన్నీ ఎంత స్టిఫ్గా అయ్యాయో. ట్రైన్ ఇలా కదిలిస్తేనే చాలు ఈజీగా ఊడి బయటకి వస్తాయి. చూడండి, వత్తి కూడా ఎంత స్టిఫ్గా అయిపోయిందో. వీటన్నింటిని మీకు బయటకు తీసి చూపిస్తాను. ఇవన్నీ కూడా చాలా చక్కగా ఎంత బాగా మనకైతే నేతి వత్తులు తయారయ్యాయో చూడండి. చూడండి, అన్నీ కూడా ఎంత బాగా రెడీ అయిపోయాయో. వీటన్నిటిని మనము చాలా ఈజీగా దీప పుందుల్లో పెట్టుకొని ఈజీగా వెలిగించుకోవచ్చు.
వీటిని మనము ఒక డబ్బాలో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవాలి. బయట పెట్టుకుంటే కరిగిపోతాయి. మార్కెట్లో కొన్న వాటిలో చాలా కెమికల్స్ వాడతారు. ఒక్కరోజు మనము ఇలా తయారు చేసుకొని పెట్టుకుంటే ఈ కార్తీక మాసం అంతా కూడా దేవాలయాల్లో అన్ని చోట్ల తులసి చెట్టు దగ్గర, రావి చెట్టు ముందు, ఇలా ధ్వజస్తంభం ముందు దీపాలను చాలా ఈజీగా వెలిగించుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే.